మోపిదేవి శ్రీ వల్లి దేవసేన సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానంలో నాగుల చవితి వేడుకలు అవనిగడ్డ ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్ ప్రారంభించారు. మోపిదేవి దేవస్థానానికి కుటుంబ సమేతంగా విచ్చేసిన ఎమ్మెల్యే మండలి బుద్ధప్రసాద్, విజయలక్ష్మి దంపతులు, నియోజకవర్గ యువ నాయకులు మండలి వెంకట్రాయ్, అలాగే సాయి సుప్రియ దంపతులు పుట్టలో పాలు పోసి ప్రత్యేక పూజలు చేశారు. గర్భాలయంలో కొలువై ఉన్న స్వామివారిని దర్శించుకుని ఈ సందర్భంగా వారిని దేవాదాయ శాఖ ఆధ్వర్యంలో డిప్యూటీ కమిషనర్, చల్లపల్లి ఎస్టేట్ దేవాలయాల ఈవో దాసరి శ్రీరామ్ వరప్రసాదరావు, సూపరింటెండెంట్ అచ్యుత మధుసూదన్ రావు ఘనంగా సత్కరించి స్వామివారి చిత్రపటం ప్రసాదం బహుకరించారు. వేద పండితులు ఘనంగా ఆశీస్సులు అందించారు.
సుబ్రహ్మణ్యాయ శేషాయ శివాయ శివమూర్తయే బ్రహ్మాండ వాహదేవాయ నాగరాజాయతే నమః. మన ఆంధ్రదేశంలో ప్రముఖ పుణ్యక్షేత్రములలో ఒకటిగా వెలుగొందుతున్నటువంటి కృష్ణా జిల్లాలో మోపిదేవి మండలంలో మోపిదేవి గ్రామంలో వేంచేసి ఉన్నటువంటి శ్రీవల్లి దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి దేవస్థానమునందు కార్తీక మాసం నాగుల చవితి పర్వదినం సందర్భంగా దేవాలయంలో విశేషమైనటువంటి భక్తాదుల కొరకు విశేషమైనటువంటి ఏర్పాట్లన్నీ కూడా దేవస్థానం వారు చేసి ఉన్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఇతఃపూర్వమే ఇప్పుడే తెల్లవారుజామున రెండు గంటల ముప్పై నిమిషములకు మన అవనిగడ్డ శాసన శాసనసభ్యులు గౌరవనీయులు శ్రీ మండలి బుద్ధప్రసాద్ గారి దంపతులచే స్వామివారికి ప్రప్రథమమైనటువంటి వల్మీక పూజ, అలాగే పుట్టలో పాలు సమర్పించుట కార్యక్రమం జరిపిన పిమ్మట గర్భాలయంలో ఉన్నటువంటి మూలమూర్తికి పంచామృత అభిషేకములు విశేషంగా జరిపించబడినాయి. పంచహారతులు, చతుర్వేద స్వస్తి, నీరాజన మంత్ర పుష్పములు ఇవ్వబడ్డాయి. తదుపరి భక్తులందరినీ కూడా చక్కగా నాగల నాగపుట్ట వద్దకి భక్తులందరినీ కూడా అనుమతించడం జరుగుతుంది. వేలాదిగా ఈ రోజు నాగుల చవితి పర్వదినం సందర్భంగా సుదూర ప్రాంతాల నుండి, అంటే ఇతర రాష్ట్రముల నుండి, మన రాష్ట్రం నుండి కాక అనేక ప్రాంతాల నుండి కూడా భక్తాదులు వేలాదిగా ఈ రోజు వస్తూ ఉంటారు. నాగుల చవితి పర్వదినం నాడు ఎవరైతే శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క నాగపుట్ట వద్ద పాలు, చిమ్మిరి, ఆవు పాలు, చిమ్మిరి, చలివిడి భక్తితో సమర్పిస్తారో, స్వామివారిని ఎవరైతే దర్శిస్తారో సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని, వాళ్ళందరికీ కూడా పునర్జన్మ ఉండదని చెప్పి మన యొక్క శాస్త్రముల ద్వారా తెలియబడుతోంది. కావున నాగుల చవితి పర్వదినాన్ని భక్తాదులందరూ కూడా అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని శ్రీవల్లి దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి కృపను పొందవలసిందిగా కోరుతున్నాం.
అలాగే ఈ సంవత్సరం కార్తీక మాసంలో నవంబర్ ఐదవ తారీఖున కార్తీక పౌర్ణమి సందర్భంగా రాత్రి ఏడు గంటలకి స్వామివారి దేవస్థానంలో జ్వాలాతోరణ కార్యక్రమం అత్యంత వైభవంగా జరుగుతుంది. అలాగే నవంబర్ పద్దెనిమిదవ తారీఖున మంగళవారం రోజు కార్తీక మాస శివరాత్రి.